Welcome to Appa News. Jukkal నియోజకవర్గంలో వరదల బీభత్సవాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లిన ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావు. హైదరాబాద్లో సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన అనంతరం ప్రెస్ మీట్లో ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావు మీడియాతో మాట్లాడారు. గతంలో ఎప్పుడూ చూడని విధంగా ఈసారి వరదలు విపరీత నష్టాన్ని మిగిల్చాయి. పంటలు దెబ్బతిన్నాయి, ఇండ్లు కూలిపోయాయి, ప్రాజెక్టులు నష్టపోయాయి. ఈ పరిస్థితిని పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లాను అని ఆయన స్పష్టం చేశారు. దీనిపై సీఎం సానుకూలంగా స్పందించి తగిన నిధులు త్వరలోనే మంజూరు చేస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. అదే సమయంలో వరదల సమయంలో స్థానిక అధికారులు, జిల్లా యంత్రాంగం, కాంగ్రెస్ నాయకులు స్వచ్ఛందంగా సేవలతో ముందుండి పనిచేసినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ప్రజలతో పాటు నిలిచిన అధికారులకు, సేవ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలని ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు పేర్కొన్నారు.
వర్షాల వల్ల కామారెడ్డి జిల్లా, అదేవిధంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అతలాకుతలమైన విషయం అందరికీ తెలిసిందే. అయితే జుక్కల్ నియోజకవర్గం విషయంలో చాలా పంట నష్టము మరియు ఆస్తి నష్టం జరగడం సంభవించింది. అక్కడ దాదాపుగా గత 6 దశాబ్దాలుగా లేనంత విధంగా వర్షం కురవడం మరియు దానికి సంబంధించి రకరకాలుగా ఇబ్బందులకు గురి కావడం జరిగింది. అయితే అధికారులు కానీ, అధికార యంత్రాంగం కానీ సరైన సమయంలో రియాక్ట్ కావడం వల్ల ఎలాంటి ప్రాణ నష్టం కానీ, ఎలాంటి పశువులకు కానీ నష్టం జరగకుండా దాదాపుగా 2000 మందిని రీహాబిలిటేట్ చేసి వారిని మన సురక్షిత ప్రాంతాలకు తరలించడము జరిగింది. అయితే ఈ నష్టం విషయంలో గాని, జుక్కల్ నియోజకవర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల విషయంలో గాని ముఖ్యమంత్రి గారిని సంప్రదించడము, వారితో మాట్లాడడం జరిగింది. ముఖ్యమంత్రి గారు చాలా సానుకూలంగా స్పందించి నివేదిక డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ నుంచి నివేదిక తెప్పించుకొని తక్షణమే మన చర్యలు తీసుకొని మరి కావాల్సినటువంటి ప్యాకేజీ అనౌన్స్ చేయడమే కాకుండా రోడ్ల రిపేర్స్ కానీ, ఆస్తి నష్టం సంబంధించినటువంటి కానీ వాటికి కానీ సకాలంలో స్పందించి చర్యలు తీసుకుంటామని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా PR minister, irrigation minister, agriculture మినిస్టర్లతో కూడా సంబంధిత అందరూ మంత్రులతో మాట్లాడడం జరిగింది. వారికి సమస్యను వివరించడం జరిగింది. వారందరూ కూడా సానుకూలంగా స్పందించి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవడమే కాకుండా వాళ్ళని రిస్టోర్ చేయడంలో కూడా ముందుండి అన్ని రకాలుగా సహకరిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది.